టీడీపీ ఫోకస్ చేయాల్సిన నియోజకవర్గాల్లో ఆ నియోజకవర్గం ఒకటి. అక్కడ టీడీపీ వర్గాల్లో కోల్డ్ వార్ నడుస్తోందా? పార్టీని కాపాడింది నేనంటే, లేదు పార్టీలో భారీ మెజార్టీతో గెలిచింది నేను, అంతా నాదే చెల్లాలి అనే విధంగా పోరు నడుస్తుందా? పార్టీని అంటిపెట్టుకున్న ఆ నేతకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆయన విషయంలో టీడీపీ ఏం చేయబోతోంది? ఎవరా నేత? ఏది ఆ నియోజకవర్గం? అసలేమైంది? Let's watch the story. Telugu Desam పార్టీకి కంచుకోటలు ఏపీలో చాలా ఉన్నాయి. ఆ సీట్లలో ప్రత్యర్థులు ఎప్పుడూ పెద్దగా గెలిచిన దాఖలాలు కూడా లేవు. అలాంటిదే గుంటూరు జిల్లాలోని పశ్చిమ నియోజకవర్గం. అక్కడ రెండు వర్గాలుగా టీడీపీ ఉంది. నిజానికి కంచుకోట టీడీపీకి అయినా ఈ నియోజకవర్గంలో ఇలా ఒకే పార్టీలో రెండు వర్గాలు ఉండడం అంటే పార్టీకి ఇబ్బందే అని టాక్. ఆ రెండు వర్గాలు కూడా గట్టిగానే ఉన్నాయి. ఎమ్మెల్యే వర్సెస్ మేయర్గా ఇక్కడ నియోజకవర్గంలో రాజకీయ కథ సాగుతోంది. టీడీపీ గుంటూరు పశ్చిమ టికెట్ని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనూహ్యంగా Galla Madhavi దక్కించుకున్నారు. ఆమె ఏకంగా యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలిచారు. కూటమి సునామీలో ఆమె ఇంతటి విజయం దక్కించుకున్నారు. ఇక ఆమె గెలిచిన తర్వాత నియోజకవర్గంలో మంచి పేరు తెచ్చుకున్నారు. అలాగే తన మాట చెల్లాలని చూస్తున్నారు. తన వారికి, తన అనుచరులకే ప్రాధాన్యతనిస్తున్నారు ఆమె. అదే సమయంలో ఇక్కడ మొదటి నుంచి ఉంటూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టికెట్ని ఆశించిన నాయకుడు Kovelamudi Ravindra. ఇప్పుడు ఆయనది మరో వర్గంగా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడి నుంచి టీడీపీ తరపున ఎమ్మెల్యేగా గెలిచిన మద్దాల గిరి వైసీపీలోకి జంప్ చేయడంతో ఆయన ప్లేస్లో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా కోవెలమూడి రవీంద్రని నియమించారు. వైసీపీ హయాంలో పార్టీ పక్కదారి పట్టకుండా అంతా ఆయనే కాసుకుంటూ వచ్చారు. తనకు ఎమ్మెల్యే టికెట్ వస్తుందని కూడా బలంగా నమ్మారు. కానీ మాధవి రూపంలో టికెట్ రాకుండా పోయింది. అది ఆయన వర్గం బాధ. అయినా పార్టీ మాటకు కట్టుబడి ఆమె గెలుపుకు కృషి చేశారు. కానీ ఎన్నికల తర్వాత సీన్ మారిపోయింది. ఆయనను ఎమ్మెల్యే వర్గం పట్టించుకోవడం లేదు అని వినికిడి. ఇదిలా ఉంటే అధినాయకత్వం ఆయన సేవలను గుర్తించి ఆయనకు గుంటూరు మేయర్ పదవిని అప్పగించింది. నాలుగేళ్ల పాటు మేయర్గా చేసిన వైసీపీ నేతను దించేసి కూటమి ఇక్కడ గెలిచింది. దాంతో ఆయనకు ఈ స్థానం కట్టబెట్టారు. దాంతో ఇప్పుడు మేయర్గా అధికారిక హోదా దక్కడంతో Kovelamudi Ravindra వర్గం మరింత జోరు పెంచింది అనే టాక్ వినిపిస్తోంది. దాంతో కంచుకోటలో రెండు వర్గాలు కత్తులు దూసుకుంటున్నాయని తెలిసింది. దీంతో పార్టీ పెద్దలైతే ఏమిటి గోలా అని కంగారు పడుతున్నారని వినికిడి. ఇక పార్టీ కోసం కష్టపడే తమ్ముళ్ళైతే ఈ రెండు శిబిరాలతో తెగ ఇబ్బందులు పడుతున్నారట. హైకమాండ్ జోక్యం చేసుకుని అంతా చక్కదిద్దాలని కోరుతున్నారు. కానీ అది అయ్యే పనేనా అన్నదే చర్చగా ఉన్న పరిస్థితి. ఇలాంటి నియోజకవర్గాలపై టీడీపీ ఫోకస్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే పార్టీ కేడర్ పట్టు నిలుపుకోవాలి అంటే కొన్ని విషయాల్లో జాగ్రత్తలు వహించాల్సిన అవసరం ఉంది. అంత కష్టపడిన వ్యక్తిని అలాగే గెలిచిన వ్యక్తిని ఇద్దరిని సమన్వయం చేస్తే బాగుంటుంది అనేది ఒక టాక్ ఉంది. ఇష్యూ సాల్వ్ అయ్యే అవకాశం ఉంది, కానీ ఆ దిశగా అడుగులు వేస్తే బాగుంటుంది అనే వాళ్ళు లేకపోలేదు. మరి చూడాలి దీనిపై అధిష్టానం దృష్టి సారిస్తుందో లేదో.